హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు ఇంట్లో నుంచే మన మొబైల్ లేదా ల్యాప్టాప్ ద్వారా మనకి సరిపోయే జాబ్ చేసి డబ్బు సంపాదించే 10 బెస్ట్ ఐడియాస్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, ఇందులో మీకు సరిపోయే ఐడియా ఖచ్చితంగా దొరుకుతుంది. ఫస్ట్ ఐడియా వచ్చేసి యూట్యూబ్. మీకు ఏదైనా టాలెంట్ ఉన్నా లేదా ఏదైనా టాపిక్ మీద ఇంట్రెస్టింగ్గా మాట్లాడగలిగిన యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయండి. Cooking, education, motivation, tech, fashion ఇలా ఏదైనా మీకు ఇష్టం ఉన్న దాంట్లో వీడియోలు చేయండి. ఇందులో మీ ఛానల్ కనుక గ్రో అయితే గూగుల్ యాడ్సెన్స్ ద్వారా డబ్బు సంపాదించవచ్చు. అలాగే బ్రాండ్ ప్రమోషన్స్ ద్వారా కూడా మనకి మనీ వస్తాయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చాలా ట్రెండింగ్లో ఉందండి. ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి వెబ్సైట్లో మీరు మీ స్కిల్స్ని అమ్ముకోవచ్చు. ఎగ్జాంపుల్కి video editing, content writing, graphic design, web development ఇలా వీటి మీద వర్క్ చేసి మనం రోజుకి 1000 నుంచి 5000 వరకు ఈజీగా సంపాదించుకోవచ్చండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఎఫిలియేట్ మార్కెటింగ్. అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లోని ప్రోడక్ట్ లింక్స్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎవరైనా ఆ లింక్ ద్వారా ప్రోడక్ట్ కొనుగోలు చేస్తే మీకు అందులో కమిషన్ అనేది వస్తుంది. ఇది ఇంట్లోనే ఉండి మొబైల్ ద్వారా చేసుకునే చాలా ఈజీ ఐడియా. ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్లో షేర్ చేస్తే ఇన్కమ్ ఇంకా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి రీసెల్లింగ్ యాప్స్. రీసెల్లింగ్ అనేది మనకి ఇంకో సూపర్ ఆప్షన్. మీషో లేదా గ్లోరోడ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్స్లో ఉన్న ప్రోడక్ట్స్ని మీ వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. కస్టమర్ కనుక ఆ ప్రోడక్ట్స్ని కొనుగోలు చేస్తే మీకు అందులో కమిషన్ వస్తుంది. ఇది కూడా పూర్తిగా మొబైల్ ద్వారా ఇంటి నుంచే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఆన్లైన్ టీచింగ్. మీకు ఏదైనా సబ్జెక్ట్ మీద బాగా నాలెడ్జ్ ఉంటే ఆన్లైన్ క్లాసులు ప్రారంభించండి. గూగుల్ మీట్ లేదా జూమ్ ద్వారా స్టూడెంట్స్కి టీచింగ్ ఇవ్వండి. వేదాంతు, బైజూస్ వంటి ప్లాట్ఫామ్లో కూడా మీరు పార్ట్ టైం టీచర్గా జాయిన్ అవ్వచ్చు. ఇది ఇంట్లోనే ఉండి వర్క్ చేయాలనుకునే లేడీస్కి మరియు స్టూడెంట్స్కి చాలా మంచి ఐడియా. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఆన్లైన్ సర్వేస్ అండ్ యాప్స్. కొన్ని యాప్స్లో మనం సింపుల్గా టాస్క్ చేసి కూడా డబ్బు సంపాదించవచ్చు. Google opinion rewards, PollPay, Swagbucks వంటి యాప్స్లో సర్వేలు పూర్తి చేస్తే మనకి పేమెంట్ వస్తుంది. ఇది చిన్న స్థాయి ఇన్కమ్ అండి. ఖాళీ టైంలో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి బ్లాగింగ్ are website writing. మీకు రాయడం ఇష్టమైతే బ్లాగర్ లేదా వర్డ్ ప్రెస్లో మీ సొంత వెబ్సైట్ని క్రియేట్ చేయండి. మీ ఆర్టికల్కి గూగుల్ యాడ్స్ని క్రియేట్ చేస్తే ఇందులో ఇన్కమ్ అనేది వస్తుంది. కొంత టైం పడుతుంది కానీ దీర్ఘకాలంలో మంచి ఆదాయం వస్తుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి home based food business. Cooking interest ఉన్నవాళ్ళు ఇంట్లోనే చిన్న ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయండి. టిఫిన్స్, స్నాక్స్, పికిల్స్ తయారు చేసి స్విగ్గీ లేదా జొమాటోలో లిస్ట్ చేయండి. ప్రజెంట్ హోమ్ మేడ్ ఫుడ్కి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి sari reuse and craft items.
ఓల్డ్ శారీస్ని వృధా చేయకుండా క్రియేటివ్గా యూజ్ చేయండి. బ్యాగులు, డ్రెస్సులు, డోర్ మ్యాట్, కుషన్ కవర్స్ ఇలా తయారు చేసి అమ్మండి. ఇది ఎకో ఫ్రెండ్లీగా ఉండడంతో పాటు మంచి ఆదాయాన్ని కూడా ఇస్తుంది. లాస్ట్ ఐడియా వచ్చేసి స్మాల్ ట్యూషన్ లేదా హాబీ క్లాసెస్. మీ ఇంటి దగ్గరే చిన్న ట్యూషన్ క్లాసులు లేదా హాబీ క్లాసులు స్టార్ట్ చేయండి. Drawing, dance, cooking, computer basics ఇలా ఎందులో మీకు టాలెంట్ ఎక్కువగా ఉందో అది పిల్లలకు నేర్పించండి. ఇది మీకు శ్రమ తక్కువగా ఉండి స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చే బెస్ట్ ఐడియా. ఇలా మన దగ్గర చాలా అవకాశాలు ఉన్నాయి, కానీ మనం మొదటగా అడుగు వేయాలి. ఏ ఐడియా అయినా చిన్న స్థాయిలో మొదలుపెట్టి క్రమం తప్పకుండా ప్రయత్నించండి. సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.